Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని తాను నెగ్గిన నియోజకవర్గంలో నిర్వహించి పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞత చెప్పడంతో పాటు పిఠాపురం సెంటిమెంట్ను కొనసాగిస్తున్నారు pawan kalyan. అయితే ఇదే సభలో ఇంకో సెంటిమెంట్ కూడా జనసేనాన్ని ఫాలో అవ్వబోతున్నట్లు తెలుస్తోంది. జయకేతనం సభలో pawan kalyan తనయుడు అకీరానందన్ లైవ్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. పవర్ స్టార్ pawan kalyan వారసుడిగా అకీరానందన్కు ఇప్పటి నుంచే ఫ్యాన్స్లో భారీగా క్రేజ్ ఉన్న సంగతి తెలిసిందే. అకీరా సోషల్ మీడియాలో పెద్దగా కనిపించాడు. అలాగే అకీరాకు సంబంధించిన విషయాలు బయటకు అంతగా రావు. అయినప్పటికీ అకీరాకి సంబంధించి ఏదైనా ఒక అప్డేట్ కానీ ఫోటో కానీ వస్తే అది తెగ వైరల్గా మారుతుంది. ఒక స్టార్ హీరో రేంజ్లో ఫాలోయింగ్ ఉంటుంది. ఇక ఇప్పటికే అకీరానందన్ కుంఫు, కరాటేతో పాటు మ్యూజిక్, డ్యాన్సులతో కూడా శిక్షణ తీసుకున్న విషయం తెలిసిందే. జయకేతనం సభ పైన అకీరా ఇచ్చే లైవ్ పర్ఫార్మెన్స్ ఏంటా అని అంతా క్యూరియాసిటీగా ఎదురు చూస్తున్నారు. లైవ్లో డ్యాన్స్ చేస్తాడా లేదా సాంగ్స్ పాడడం, మ్యూజిక్ ప్లే చేయడం లాంటివి ఏమైనా చేస్తాడా అని అంతా ఆలోచిస్తున్నారు. అయితే కలరిపట్టు అనే ఏన్షియంట్ ఇండియన్ మార్షల్ ఆర్ట్స్ పై అకీరా ఈ లైవ్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. deputy cm pawan kalyan ఇటు సినిమాలతో పాటు అటు పాలిటిక్స్లో కూడా తన సమయాన్ని కేటాయిస్తూ ఎంతో బిజీగా గడుపుతున్నారు. అయితే పవర్ స్టార్ వారసుడు అకీరానందన్ హీరోగా సినిమాలలో ఎంట్రీ ఇవ్వాలని పవన్ అభిమానులు కోరుకుంటున్నారు. అకీరా హీరోగా ఎప్పుడు ఎంట్రీ ఇస్తారా అని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అకీరా కూడా పవన్ దారిలో నడుస్తున్నాడు. ప్రస్తుతం చదువు పూర్తి చేసే పనిలో ఉన్నాడు అకీరానందన్. అకీరా నటనతో పాటు మార్షల్ ఆర్ట్స్లోనూ శిక్షణ పొందుతున్నాడు. అలాగే జిమ్లో వర్కౌట్ చేస్తూ బాడీ బిల్డ్ చేస్తున్నాడు. ఇదిలా ఉంటే రీసెంట్గా తండ్రి పవన్తో కలిసి సనాతన ధర్మ యాత్ర కూడా చేశాడు అకీరా. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేశాయి. అయితే అకీరానందన్ హీరోగా టాలీవుడ్ ఎంట్రీ అనేది ఫిక్స్ అని సన్నిహిత వర్గాల సమాచారం. కానీ ఆ ఎంట్రీ ఇప్పట్లో కాదని కూడా వెల్లడించారు. అందుకు సుమారుగా 2 సంవత్సరాలకు పైగానే సమయం ఉందని, ఆ తర్వాత మాత్రమే అకీరా ఎంట్రీ ఉంటుందని తెలిపారు. ఈలోగా నటనలోనూ అలాగే డ్యాన్స్లో మిగిలిన విభాగాలలోనూ పూర్తి స్థాయిలో శిక్షణ తీసుకోనున్నాడట అకీరా. అయితే అకీరా ఇప్పటికే దర్శకత్వ శాఖలోనూ అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గాను ప్రావీణ్యం సాధించాడు. తన తండ్రి నటిస్తున్న ఓజీ సినిమాకు తమన్తో కలిసి వర్క్ చేస్తున్నాడట అకీరా. త్రివిక్రమ్ డైరెక్షన్లో అకీరా టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వాలని ఫ్యాన్స్ కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.